పుట్టినప్పుడు అమాయకంగానే పుట్టాం. మనకు భయం అంటే ఏంటో తెలీదు. కానీ తర్వాత ఈ సొసైటీ మనలో 100 భయాలు క్రియేట్ చేసింది. ప్రతి మతం మనల్ని భయంతోనే పెంచింది. ధైర్యం నూరు పోసిన మతం ఒక్కట్లేదు. దేవుణ్ణి చూసి భయపడడం నేర్పారు తప్ప ప్రేమించడం నేర్పలా. దేవుడి దగ్గర అడుక్కోవడం నేర్పారు, కాళ్ళ మీద పడడం నేర్పారు, లెంపలేసుకోవడం నేర్పారు. రకరకాల భయాలు బుర్ర నిండా పెట్టారు. ఫెయిల్యూర్ వస్తుందేమో భయం, ప్రేమించరేమో భయం, దయ్యం వస్తుందేమో భయం, ఉన్నది పోతుందేమో భయం. పుట్టగానే గట్టిగా ఏడుస్తాం. ఆ మొదటి ఏడుపుతోనే ఊపిరి తీసుకోవడం స్టార్ట్ అవుద్ది. ఒకరోజు ఆ ఊపిరి వదిలేస్తాం, పోతాం. అంటే బ్రీత్ ఇన్ is life.